Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Vegetable dyed kalamkari block printed fabric అనమాట అండి. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. పర్ మీటర్ వచ్చేసేసి one seventy five rupees plus shipping అనమాట అండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ మీరు ఇక్కడ తీసుకుని మామ్ అండ్ డాటర్స్కి కానీ ఎవరికైనా కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట అండి. పెర్ మీటర్ వచ్చేసేసి వన్ సెవెంటీ ఫైవ్ అండి. ఏదైనా మినిమం ఒక టెన్ మీటర్స్ అలా తీసుకుంటే పెర్ మీటర్ వచ్చేసేసి one fifty rupees plus shipping పడుతుంది అనమాట అండి. చూసారు కదండి, ఫ్యాబ్రిక్ అయితే రకరకాల ప్రింట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి కూడా చూపించేస్తానండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. పెర్ మీటర్ వచ్చేసేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట అండి. ఇవన్నీ కూడా వెజిటేబుల్ డైడ్ అనమాట అండి. బ్లాక్ ప్రింటెడ్ డ్రెస్, అది డ్రెస్ ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. చూసారండి కదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. పెర్ మీటర్ వచ్చేసేసి one seventy five plus shipping అండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. పెర్ మీటర్ వచ్చేసేసి వన్ సెవెంటీ ఫైవ్ అండి. మినిమం ఒక టెన్ మీటర్స్ తీసుకుంటే పెర్ మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ కూడా బ్లాక్ ప్రింట్ అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే త్రీ టు ఫోర్ లైవ్ జరుగుతుంది. లైవ్లో the best saris తోటి వచ్చేస్తున్నాం అనమాట అండి. కంపల్సరీ లైవ్ కూడా ప్రతి ఒక్కళ్ళు వచ్చేసేయండి. గివ్ అవే కూడా ఉంది లైవ్లో. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Kalamkari top chiffon dupatta ఎంత బాగుందండి కాంబినేషన్. ఇవే కాకుండా బ్లౌజ్ పీసెస్ కలంకారీ తక్కువ ప్రైస్లో తీసుకొచ్చానండి. అవే కాకుండా గిఫ్ట్ పర్పస్గా యూస్ఫుల్ అయ్యే సీకోస్ కూడా తీసుకొచ్చాను. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అయి ఉండాలండి. కలంకారీ టాప్ అండి. టాప్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
దుపట్టా చూసారు కదండి, ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుంది. ఎంత బాగుందంటే మీరు ఏ డ్రెస్ మీదకైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట అండి. మన దగ్గర ఒక మంచి లెగ్గిన్ వైట్ దనా లేదా రెడ్ కలర్ అయినా ఏదైనా ఒక మంచి లెగ్గిన్ ఉంటే లెగ్గిన్ వేసేసుకుని టాప్ ఇలా కలంకారీ టాప్ వేసుకుంటే ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఒక్కొక్కటి చూపించేస్తాను. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే టాప్ విత్ దుప్పటా వచ్చేసి four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. నైంటీ నైన్ రూపీస్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి షిఫాన్ దుప్పటా అంటే కలంకారీ టాప్ అండి. దీనికి మ్యాచింగ్గా మీరు ఒక లెగ్గిన్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది అనమాట అండి. Just four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఎన్ని మీటర్లు అమ్మ టాప్ ఇది? Kalamkari top Likhitha About two metres అండి.
Above two meters madam.
టూ పాయింట్ ట్వంటీ ఫైవ్ వస్తుందా?
Two twenty అలా వస్తుంది.
టూ ట్వంటీ అలా వస్తుందంటండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. టాపు అలాగే షిఫాన్ దుప్పటా అండి. Just four ninety nine free shipping అండి. అలాగే ఏ చీర మీదకైనా సూట్ అయ్యే విధంగా మన దగ్గర కలంకారీ బ్లౌజెస్ కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. ఇవే కాదు, చాలా తాన్లు ఉన్నాయి. నేను ఈరోజు ఈ శారీ కట్టుకుంటూ కలంకారీ బ్లౌజ్ వేసుకుని వచ్చేసాను. అలా మీకు కావాలి అనుకుంటే సేమ్ ఇలాంటివే కూడా ఉన్నాయన్నమాట అండి. ఒక్కసారి వీడియో కాల్ చేయండి, లేదా పిక్స్ పెట్టమన్నా పెడతారు. Just ninety nine rupees plus shipping అనమాట అండి. వీటికైతే షిప్పింగ్ అనేది కంపల్సరీ యాడ్ అవుతుందండి. నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్ అండి. సీకో ప్రింటెడ్ శారీస్ అండి. Three saris four hundred and ninety nine. అదే మీకు ఒక్కటి కావాలంటే టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి one ninety nine rupees free shipping అండి. అదే మీరు నాలుగు మూడు కనుక తీసుకుంటే three hundred and four hundred and ninety nine rupees, అలాగే with in with in India free shipping అండి. బట్ ఈ సీకో ప్రింటెడ్ శారీస్కి బ్లౌజెస్ అయితే ఉండవు, కానీ శారీస్ అయితే చక్కగా ఉంటాయండి. వితౌట్ బ్లౌజు బట్ ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు three saris four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, Sico printed saris three saris four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ఇలా వస్తాయన్నమాట అండి. Three saris four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. సీకో ప్రింటెడ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను.
Three saris four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ఇవన్నీ కూడా సీకో ప్రింటెడ్ శారీస్ అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Three saris four ninety nine free shipping అండి. ఒకటి ఏదైనా నచ్చితే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అలాగే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా పడుతుంది. అదే మీకు రెండు కనుక నచ్చితే ఒక్కొక్కటి వచ్చేసి వన్ నైంటీ నైన్ అనమాట అండి. అదే మూడు కనుక తీసుకుంటే మూడు వచ్చేసి four hundred and ninety nine rupees free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే ఒక్క లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.